క్యాంపస్ సెలక్షన్స్లో జాబ్ వచ్చింది. నాన్న కష్టపడింది చాలు, ఇక వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమనాలి. అమ్మ కోసం కొంచెం పెద్ద ఇల్లు తీసుకోవాలి. చెల్లిని తనకిష్టమైన మెడిసిన్ చదివించాలి.
శేఖర్కి ఇలాంటి కలలు ఎన్నో ఉండేవి. కానీ DRUGS అలవాటయ్యాక శేఖర్కి తన కలలతో పాటు జీవితంలో మరెన్నో దూరం అయ్యాయి.
అమ్మా, స్టోర్కి వెళ్ళొస్తానమ్మా.
ఇలా ఒక్క శేఖరే కాదు, ఎందరో యువతి యువకులు ఈ DRUGS ఆకర్షితులై తమ జీవితాల్ని నాశనం.